చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఈ బాల్స్ అయితే, మంచి టెంప్టింగ్గా ఉన్నాయి కదా. మంచి స్నాక్ రెసిపీ అండి. ఈరోజు మంచి స్నాక్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. Corn and cream cheese balls అండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
Hi hello, welcome to all in one special. ఈరోజు మన ఛానల్లో చీజ్ బాల్ చేస్తున్నానండి కార్న్తో. దానికోసం స్వీట్ కార్న్ని నేను ఇలా బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 1 కప్పు ఆనియన్ తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. బాయిల్ చేసిన పొటాటో అండి, స్వీట్ కార్న్ అండి, 1 కప్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 స్పూను సాల్ట్ అండి, 1 స్పూన్ వేసుకోవాలి. కారం వచ్చి 1 స్పూన్ అండి. గరం మసాలా అండి 1 టీ స్పూన్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ అండి 4 టీ స్పూన్స్ తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్గా మనం చీజ్ని పెట్టుకొని బాల్స్లా చుట్టుకోవాలండి. దానికోసం నేను మోజరెల్లా చీజ్ని అయితే తీసుకుంటున్నాను. 1 కప్ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం బాల్స్లా చుట్టుకొని ఆ తర్వాత చపాతీలా పరుచుకోవాలండి చేతిలోనే.
ఇప్పుడు దీంట్లో మనం చీజ్ ముక్కను పెట్టాలి. ఇలా మనం దాన్ని కవర్ చేసేయాలండి. ఇప్పుడు బాల్ లాగా రౌండ్ షేప్లో మనం దీన్ని చుట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చేసి మనం ప్లేట్లో పక్కనుంచుకోవాలి. పిల్లలకి ఇలా రోజు వెరైటీగా మనం స్నాక్స్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు రోజు కొత్తదనాన్ని అయితే కోరుకుంటారు. ఇంకా పేరెంట్స్ ఇలాంటివి చేస్తే ఇంకా అసలు పిల్లలు ఎంత లవ్ చేస్తారంటే అంత లవ్ చేస్తారండి. అసలు చెప్పిన మాట కూడా అయితే బాగా వింటారు. మా మమ్మీ మాకు నచ్చినట్టు చేస్తున్నారని చెప్పి చెప్పినట్టుగా వింటారండి. పిల్లల సైకాలజీ అయితే అంతే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో నేను కార్న్ ఫ్లోర్ వేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ వేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో గరం మసాలా, కారం, సాల్ట్ కొద్దిగా ఒక చిటికెడు చిటికెడు తీసుకొని కలుపుకున్నానండి. వాటర్ వేసి ఇలా మిక్స్ చేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకో కప్లో కొంచెం మైదా తీసుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం చేసుకున్నాం కదండి పొటాటో బాల్స్ కార్న్, అవి వచ్చి కార్న్ ఫ్లోర్లో డిప్ చేసి మైదాలో కోట్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మనమైతే ఇంట్లోనే ఇలా ఈజీగా స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రోజు ఒకే విధంగా కాకుండా ఇలా రకరకాలుగా చేసి పెడితే పిల్లలైతే ఫిదా అయిపోతారండి. పిల్లలు ఇలాంటి స్నాక్స్ని చాలా ఇష్టంగా లైక్ చేస్తారు. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి వెయిట్ చేసుకున్నాను కదా ఆయిల్, అందులో నేను ఈ బాల్స్ని ఒకటొకటిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఇప్పుడు హైలోనే ఉండాలండి. మనం బాల్స్ని వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టి కాసేపు మంచిగా వేగాక కలర్ చేంజ్ అయినాక మనం వీటిని తీసి సర్వ్ చేసుకోవచ్చు.
దీంట్లో మనకు చట్నీలైనా సాస్లైనా అవైలబుల్గా ఉంటే వాటిలో డిప్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటాయి. ఇప్పుడు మంచి కలర్ వచ్చేసింది కాబట్టి నేనైతే వీటిని తీసేస్తున్నాను. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.